అందరికీ నమస్కారం. ఇది మంచి ప్రభుత్వం అనే నిదానంతో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు ఈ వంద రోజులు మనం ప్రజలకు ఏం చేశాం అనే ఉద్దేశంతో ఇక్కడ కె నాగలాపురం విలేజ్కి ఇచ్చేసిన సందర్భంగా సభా అధ్యక్షులు సర్పంచ్ గారికి, అలాగే ఇక్కడ శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి గారికి, అలాగే తెలుగుదేశం నాయకులు రాష్ట్ర నాయకులు అరుణకుమార్ అక్క గారికి, అలాగే తెలుగుదేశం నాయకులు సురేష్ గారికి, గోపాల్ రెడ్డి గారికి, స్పెషల్ ఆఫీసర్లకి, ఎండిఓకి, ఎంఆర్ఓకి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఎందుకంటే మంచి ప్రభుత్వం ఎందుకు మనం చెప్తున్నాం, మంచి ప్రభుత్వం అనేది మనం ఏం చేశాం ఈ వంద రోజుల్లో? ఈ దుర్మార్గుడు పాలన ఈ ఐదు సంవత్సరాలు కష్టాలు అనుభవించి ప్రతి ఒక్కరూ ఎంత నష్టపోయారో మనం చూశాం. ఇప్పుడు మనకి గవర్నమెంట్ వచ్చిన నూరు రోజుల్లోనే మనకి ప్రకృతి మొన్ననే మన విజయవాడలో చూశాం. ఏ ఒక్కరికి నష్టం కలగకుండా ఏ ఒక్కరిని చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో అక్కడే బస చేసి నైటు పగులు అనుకోకుండా పది రోజుల్లో మొత్తం విజయవాడ, గుంటూరు సిటీ అంతా ఈ మామూలు పరిస్థితి తెచ్చినాడంటే అదే చంద్రబాబు నాయుడు. ఎందుకు ఎందుకు చెప్పాలి మనం చంద్రబాబు నాయుడు ఈ వయసులో అంటే, ఈ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఒక వ్యత్యాసం. ఈ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి బయటికి రాడు. మన సార్ ఏందన్నా జరిగిందంటే ఇంటికి పోడు, అదే ఈయన ఈయన ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రతి స్కీము, ఎందుకంటే ఇప్పుడిప్పుడే రాష్ట్రం రాష్ట్రం కోసం ఆయన ప్రతిరోజు తపన పడి ఏదో చేయాలి ప్రజలకి, మనము ఏదైతే చెప్పి ప్రజల్లోకి పోయి గెలిచామో ప్రతి ఒక్కటి తూచా తప్పకోకుండా చేస్తారని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు కావండి, మినిస్టర్లకు కావండి, రోజు మనం ప్రజల్లో ఉండాలి. ప్రజలు దీవిస్తే మనము మీరు మేము అంతా మనము ఈరోజు అసెంబ్లీకి కానీ పార్లమెంటుకు కానీ అడుగు పెట్టినారు ఎమ్మెల్యేలు ఎంపీలకు కానీ. ఈరోజు అన్నా క్యాంటీన్ తీసుకోండి, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ అన్నం తినకోకుండా ఉండకూడదనే ఒక ఉద్దేశంతో మనం తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అన్నా క్యాంటీన్ మెయింటైన్ చేశాం. ఈ దరిద్రుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేశాడో నాశనం చేసి అన్నా క్యాంటీన్ అనేది ఎత్తేసినాడు. ఈ రోజు మన ప్రభుత్వం వస్తానే ఈ రోజు ప్రతిరోజు మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ నైట్ కానీ ఈ అన్నం తినలేదు అనే నాతుడు ఉండకూడదు ఈ రాష్ట్రంలో అనే ఉద్దేశంతో ఐదు రూపాయలకి ఐదు రూపాయల కంటే ఏమొస్తుంది మనకే తెలుసు. కానీ ప్రభుత్వం బరాయించి స్వచ్ఛందంగా ప్రజలు ఎవరైతే మేము అన్నా క్యాంటీన్ కోసం ఇంత డబ్బిస్తామని చెప్పి ప్రజలతో కానీ పెద్ద పెద్ద ఎన్ఆర్ఐస్తో సొమ్ము సేకరించి ప్రజలకు ఇస్తున్నాడంటే అదే మన ముఖ్యమంత్రి గారు. ఇది ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే డబ్బు వస్తుంది, నాకేదైతే ఆదాయం వస్తుంది, మద్యంలో ఎన్ని లక్షల కోట్లు వస్తాయి అనే తప్ప అతను ఏ ఒక్కరి ఈ ఐదు సంవత్సరాల్లో గత దాదాపు ముప్పై సంవత్సరాలు ఎన్నికిపోయినాం మనము ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రుడై. ఇంకా జీవితం ఉన్నంత వరకు జనాల్లోకి రాలేడు, ముఖ్యమంత్రి కాలేడు. అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వంద రోజుల్లోనే ఎన్ని కోట్లు పెట్టి ఈ రోజు రాష్ట్రంలో దాదాపుగా తొమ్మిది వందల డెబ్బై కోట్లు ఇచ్చి ఎన్ఆర్ఐఎస్ నిధులు పెడతా ఉన్నాడు. ప్రతి కాన్స్టిట్యున్సీకి యావరేజ్గా ముప్పై నలభై కోట్లు ఈ రోజు చేశాడు. ఆయన ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కటి రోడ్డు కాదు కదా, కాలువ కాదు కదా, పంచాయతీ సర్పంచులంగా నాశనం చేశాడు. వాళ్ళకు వచ్చే గ్రాంట్ కానీ వివిధ దాంట్లకి డైవర్ట్ చేసి అభివృద్ధి చేయలేక చాలా మొత్తం రాష్ట్రం అధోగతి పాలన పట్టించాడు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక్కటే సెంట్రల్ గవర్నమెంట్ మనకి బీజేపీ పొత్తులో భాగంగా ఈరోజు రాష్ట్రం ఎంతో ముందుకు తీసుకురావాలని చెప్పి రానున్న రోజుల్లో kodumuru నియోజకవర్గం, ఎందుకంటే ఇక్కడ దాదాపుగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఎమ్మెల్యే లేని నియోజకవర్గం ఏమన్నా ఉందంటే ఒక kodumuru నియోజకవర్గమే. ఎందుకంటే మేము మీ ఎమ్మెల్యే గారు లోకేష్ సార్ దగ్గర పోయినప్పుడు లోకేష్ సార్ ఒకటే అన్నాడు, మంగళగిరి గెలిచక ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది, kodumuru గెలిచక ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది, దస్తగిరి మన ముగ్గురు ఒకటే అని చెప్పాడు లోకేష్ బాబు. ఆయన ఎందుకంటే దాదాపుగా ముప్పై ఎనిమిది ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ ఫైవ్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఒక తూరు గెలిచింది మంగళగిరి, కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే గెలిచింది. ఇంతవరకు అక్కడ తెలుగుదేశం గెలిచలే.
కాబట్టి మనం యూత్, మనకు వయసు ఉంది, నీకు ఏమి అవసరం ఉన్నా నా దగ్గరికి రా దస్తగిరి అని చెప్పి లోకేష్ బాబు గారు మినిస్టర్ గారు భరోసా ఇచ్చాడు దస్తగిరికి. నీకేం అవసరం ఉన్నా నా దగ్గరకు రా, నీ నియోజకవర్గం ఎలా డెవలప్ కాదో నేను చూస్తానని చెప్పి చెప్పాడు. చంద్రబాబు నాయుడు సార్ దగ్గర పోయాం, సార్ గాని చెప్పాడు, నీకు చిన్న వయసులోనే నువ్వు ఎమ్మెల్యే అయినా రాబోయేది రోజుల్లో నువ్వు ఒక్కటే, నేను ప్రజల్లో ఉండాలి, నువ్వు కంటిన్యూషన్ ఎమ్మెల్యే కావాలనే ఉద్దేశం నీకు ఉండాలి అని చెప్పి పెద్దలు ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు స్వయానా నా ఎదురుగా చెప్పాడు దస్తగిరికి. నువ్వు జనంలో ఉండు, ప్రజలకి సేవ చేయి, నువ్వు కంటిన్యూషన్ ఎమ్మెల్యే కావాలని చెప్పి ఒక భరోసా చెప్పాడు. అదే విధంతో ఎందుకంటే kodumuru ప్రజలు చాలా మంచి ప్రజలు. ఎందుకంటే ఎంత ఎన్ని వందల కోట్లు పంచినా తెలుగుదేశానికి ఇక్కడ వైఎస్ఆర్ వాళ్ళు ఏమి కుట్రలు చేసినా ఇక్కడ మళ్ళా దస్తగిరికి దాదాపుగా ఇరవై వేల పైన మెజార్టీతో గెలిపించినారంటే, ఎందుకంటే తక్కువ టైం ఉంది, ప్రచారం కానీ తక్కువ చేశాం, అయినా మేమున్నామని చెప్పి.